అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నెల్లూరు నారాయణ హాస్పిటల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారాయణ గ్రూప్ పొంగూరు రమాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి మాట్లాడుతూ ప్రతి మహిళ స్వతంత్రంగా ఆలోచించగలగాలని సూచించారు. ఉన్నత స్థితికి ఎదిగేందుకు నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకోవాలని అన్నారు.
ఎక్కడికి వెళ్తాడు?
వేదికను అలంకరించిన పెద్దలందరికీ అండ్ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి,
ఎక్కడికి వెళ్తాడు? ఎర్రగడ్డ. ఇవన్నీ వీడియో ఇవ్వాలి channel.
to each and everyone, very very good evening.
Voice clarity రాదు, అది ప్రాబ్లం.
ప్రత్యేకించి మహిళలకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకరోజు అడ్వాన్స్గా చేసుకుంటున్నాము. రేపు మళ్ళీ శివరాత్రి కలిసి వచ్చేస్తుంది కాబట్టి ముందే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మహిళ అంటే ఇప్పుడు సార్ ఇప్పుడే మాట్లాడారు. సారు నేను కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నానమ్మా కాబట్టి మీరు అట్లా అర్థం చేసుకోవద్దన్నారు. కాకపోతే I could feel the inner meanings. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నాకైతే చెప్పే వర్డింగ్ వ్యంగ్యంగా అనిపించవచ్చేమో, కానీ మీనింగ్ చాలా ఎగ్జాక్ట్గా ఎక్స్ప్రెస్ చేశారు. Contribution is very very important అన్నది సార్ చెప్పిన concept, which is very much correct. I completely accept it and I completely దాంతో నేను కంప్లీట్గా ఏకీభవిస్తాను. ఒక ఫ్యామిలీ, అందులో కూడా ఎస్పెషల్లీ ఒక వ్యక్తి ఎదుగుదలకి లేకపోతే ఆ కుటుంబానికి పెరుగుదలకి ఓన్లీ మూలము లేడీ, ఒక మహిళ అనేది నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. దీనికి నా మొట్టమొదటి ఇన్స్పిరేషన్ అయితే మా అత్తయ్య. ఎప్పుడూ నాకు పెళ్ళయి చాలా చిన్న వయసులో అడుగుపెట్టాను. నాకు పెళ్ళయి ఇంటికి వచ్చినప్పుడు, నెల్లూరు వచ్చినప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది పూర్తయి పంతొమ్మిది రన్నింగ్, యాక్చువల్గా పంతొమ్మిది కంప్లీట్ కూడా కాదు. చాలా చిన్న వయసులో వచ్చాను. అంటే అప్పుడు రోజుల్లో, ఇప్పుడైతే చాలా చిన్న వయసు, అప్పట్లో పెద్ద ఎక్కువ డిఫరెన్స్ కాదు, మేబీ ఒక టూ ఇయర్స్ ఎర్లీగా జరిగినట్టు అనుకోవాలి. ట్వంటీ వన్ ట్వంటీ టూకి అట్లా ఉండేది. నాకు కొంచెం ఎర్లీగా మ్యారేజ్ చేసేసారు. ఆ ఏజ్కి నేను వచ్చినప్పుడు only my inspiration and backbone to me and supportive in every aspect. And ఒక వ్యక్తిని చూసి నేను ఒకటి నేర్చుకోవటం కానీ అది చేశాను అంటే అది మా అత్తయ్య నారాయణ గారి మదరు.
నాకు అసలు అంటే అమ్మ వాళ్ళు ట్రాన్స్ఫర్స్ మీద ఉండేవాళ్ళు, నాన్నగారు ట్రాన్స్ఫర్స్ మీద ఉండేవాళ్ళు, జంషెడ్పూర్, వరంగల్ అటు సైడ్ అంతా ఉండేవాళ్ళు. సో నాకు ఎప్పుడూ దగ్గర లేరు అనే భావన రానిలేదు. ప్లస్ ఆమె చదువుకోలేదు. అతి కష్టం మీద చాలా కాలం తర్వాత సంతకం పెట్టడము నేర్చుకున్నట్టున్నారు, లేకపోతే వేలిముద్ర అది కూడాను. ఏమీ చదువుకోలేదు, కానీ ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉండేవి. ఆమె నాకు అంటే మొదట్లో చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, తర్వాత స్లో స్లోగా అర్థమైంది. ఆ తర్వాత ఈ రోజుకి వచ్చినప్పుడు తర్వాత సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె చెప్పిన వాక్యం ప్రతి వెనక ఉన్న సత్యం నాకు తర్వాత అర్థమయ్యేది. అమ్మ ఎప్పుడు చెప్పేది, రామా కుటుంబం ఎదగాలంటే ఇంట్లో ఇల్లాల మీదే ఉంటుంది, ఆడవాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఎలా దాన్ని మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, ఎలా సపోర్ట్ చేయగలుగుతున్నారు అన్న దాని మీదే కుటుంబం పై పైకి వస్తుంది. ఈ మాట నాకు చాలాసార్లు చెప్పేవాళ్ళు, కాకపోతే ఆమె లాంగ్వేజ్లో చెప్పేవాళ్ళు, మీనింగ్ అయితే అదే. అది నాకు ఒకప్పుడు ఫస్ట్లో చెప్పినప్పుడు ఎట్లున్నా కూడా ఒక వయసు వయసు తర్వాత మాత్రం దాని యొక్క మీనింగ్ అది నాకు చాలా బాగా అర్థమైంది. ప్లస్ ప్రత్యక్షంగా నేను ఫ్యామిలీలోనే చూశాను. వాళ్ళ భర్త ఒక బస్ కండక్టర్ అయ్యి ఆయన తెచ్చి ఇచ్చిన చిన్నపాటి చిల్లర డబ్బుల్ని ఆమె సమకూర్చుకొని దానిలో పిల్లల్ని చదివించడం కానీ, లేకపోతే దాన్ని దాచిపెట్టి వాళ్ళకి ఒక ఇల్లు ఏర్పరచటాలు కానీ, ఏదైనా కావాల్సినవన్నీ చూసుకోవటం కానీ, ప్లస్ చదువు ఒక్కటే కాపాడగలుగుతుంది, చదువుతోనే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు సెటిల్ కాగలుగుతారు. చదువు ఆమె చదువుకోకపోయినా చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అనేది చాలా గట్టిగా నమ్మిన వ్యక్తి. అదే దాని మీద ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది. ప్లస్ ఈ మాట కూడా చెప్పేవాళ్ళు, అంటే ఆమె లాంగ్వేజ్లో ప్రతి ఆడపడుచు, ఒక ప్రతి లేడీ తన పూలన్నా తను కొనుక్కునేటట్టు ఉండాలమ్మా. అంటే తన అర్థం ఏంటంటే పూలు కొనుక్కోవడము అట్లా అనేది కాదు అక్కడ మీనింగు. తన కాలు మీద తను నిలబడగలగాలి. తన కాలు మీద తను నిలబడగలగటం అనేది ఆడదానికి ఉండాల్సిన ముఖ్య లక్షణం. అలా ఉండేదన్నమాట ఆమె. అంటే చదువు అనేది సంబంధం కాదు, మనిషి యొక్క ఆలోచన ఏంటి, వాళ్ళ యొక్క ఉన్నతమైన ఆలోచనలు అనేది ఒక ఫ్యామిలీకి చాలా మ్యాటర్ చేస్తాయి అనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. దానికి నేను ప్రత్యక్షంగా చూసిన మా అత్తయ్య ఉదాహరణగా నేను ఎప్పుడూ మనసులో భావిస్తాను. ఏ రూపమైనా అయి ఉండొచ్చు, ఒక తల్లిగా అయి ఉండొచ్చు, లేకపోతే ఒక వ్యక్తి ఎదుగుదలకి వాళ్ళ యొక్క సపోర్ట్ సిస్టమ్ కానీ, ఇవన్నీ చాలా మ్యాటర్స్.
అదే రకంగా ఒక బిడ్డలుగా, ఒక కూతురుగా కూడా హెల్ప్ చేయగలుగుతారు, ప్లస్ అక్కగా సపోర్ట్ చేయగలుగుతారు, చెల్లిగా సపోర్ట్ చేయగలుగుతారు. సో లేడీ ఏ రూపంలో ఉన్నా కూడాను వాళ్ళ ఫ్యామిలీకి చేసే సపోర్ట్ కానీ లేకపోతే వాళ్ళు ఎదుగుదలకు కానీ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది ఉంది మహిళకి. అది నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. సో ప్రతి ఒక్కళ్ళు వారి వారి స్థాన పొజిషన్ బట్టి, పొజిషన్ బట్టి అంటే నా ఉద్దేశం భార్యగా ఉండొచ్చు, తల్లిగా ఉండొచ్చు, అక్కగా ఉండొచ్చు, చెల్లిగా ఉండొచ్చు, కూతురుగా ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ యొక్క full support to the family and to the society, it makes a lot of difference. అటువంటి డిఫరెన్స్ని ఈ సమాజానికి ఇచ్చి ఈ సమాజాన్ని బెటర్ సమాజంగా తీర్చిదిద్దడానికి ఎవరి వంతు వాళ్ళ యొక్క పార్టిసిపేషన్, ఎవరి వంతు బాధ్యత వాళ్ళు తప్పకుండా కాంట్రిబ్యూట్ చేయాలని, ఆ రకంగా మనం ఒక మంచి సమాజాన్ని స్థాపించుకోగలుగుతామని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు. నన్ను ఇక్కడ పిలిచినందుకు ధన్యవాదాలు.
In this world. And one more thing which you have to remember is the greatest contribution by a woman to this community or the world or the country, if you see, it's nothing but giving a good children or good husband. See, without having good children, we can't expect the progress of the country or the progress of the world. Without a good husband, you can't expect the best outcome by that particular person who is doing work. So all these things are related to the women. So the woman power is totally different. Of course, as just now Doctor Pratima was telling, and of course we have started our journey to fight for the women rights from the surface of the women rights. Now we are breaking all the barriers. All the barriers now the people are standing in front when compared to the men. And if you see the great achievements since the historical time, Rani Rudrama Devi and also other people, and one more is Orugallu Rani and Jhansi Lakshmi Bai. And after that, if you see, even Nellore, if you see the Kanaka, I mean, uh, Kanakamma, Konaka Kanakamma, you might be knowing some of the people who worked for the human rights and female rights and women rights and also for the education. Like that, there are so many list of women are there now who are really it's crossed the many barriers and they are showing their importance in the respective fields. And now they shattered all the stereotypes, all the stereotypes and surpassed all the expectations. Now they are doing a great things. Of course, there are so many things are there to go and meet the expectations by the women. Because there are a lot of, as madam was telling, there is a lot of gender inequality.
There is still, there are some, some of the areas inequality is there in the gender. Once we overcome, definitely we can see the real development, how the women can contribute to the community, and moreover they can contribute to the world, and how they are helpful the growth of this particular world. So with this, we have to respect always, we have to respect their work, women work. Not only some of the areas, if you see, the తెలుగులో చెప్తుంటారు, ఆడదానికి శత్రువు ఆడదే అంటుంటారు. So sometimes, sometimes women are responsible for their this depression of the other women. So always that should not be there. So gender, not only the gender inequality, gender injustice, in the gender itself there are so many things are there. So we have to overcome all these things, and we have to help to each other and to see the growth in the community. And definitely we can believe that always it's definitely, it's behind a, a successful man, there will be definitely a woman. Without woman, it's not at all possible. A simple things, if you see, while coming from the home, if there is there, if they are not able to prepare a good lunch box or good lunch box for you, how can you work here? So starting from preparing the food and growing the children and inculcating the better what kind of these habits and all in the children, how can you make up, how can you think a good society? So that is the importance of female and women. That's why it's uh, celebrating this kind of day is a very, very important than any other days. This, of course, we are conducting, we are celebrating many days, but this is the greatest day which everyone have to recognize, and we have to propagate the advocacy also, how the women have to be have to be uh, I mean, respected in the community. With this, I don't want to take much of time, and thank you very much for giving this opportunity. Thank you once again, Madam Rama Madam, once again for uh, gracing this occasion. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.